ఏమైంది సంధ్య, ఇంకా రెడీ కాలేదు? అరే ఫ్రెండ్స్ వచ్చి రెడీ ఉన్నారట ఫంక్షన్కు.
నేను రాను, మీరు వెళ్ళండి.
అరే ఎందుకు?
నేను రానని చెప్తున్నా కదా, మీరు వెళ్ళండి.
ఏమైంది చెప్పు.
మీ ఫ్రెండ్స్ రిచ్ పార్టీ అంటారు, అందరు మంచి మంచిగా కట్టుకొని వస్తారు. నాకు చీర ఒక్కటి కూడా మంచిది లేదు కట్టింది.
నువ్వు అట్లా అంటావానే నేను నిన్న మాంగళ్య పోయి నీకు మంచి చీర సెలెక్ట్ చేసుకొని వచ్చిన.
నాకు చెప్పకుండా?
నువ్వు చూడలేదు.
తీసుకురా చూద్దాం. చీర తెచ్చిందట చీర.
నువ్వు చూడకుండా చేయకుండా అంటే రెడీ కాకపోతే ఎట్లే? చూడు మాంగళ్య చీర చూసుకో.
అబ్బా నిజంగా సూపర్ ఉందండి. ఈ కలర్ కూడా లేదు, సూపర్ ఉందా?
మంచిగా కడకచ్చుకోపో.
అయితే ఒక్కొక్క 5 నిమిషాల్లో ఫాస్ట్గా రెడీ అయితే ఉండండి మీరు, ఓకేనా?
బాబీ బీరువాల ఎన్ని చీరలు ఉన్నాయో వాళ్ళకే తెలియదు. పోయిన సంవత్సరం కొన్న చీర కొత్త చీర, కొత్త చీర అని కొనుక్కొచ్చిన, దానికి పాత చీర అని తెలియదు. వాళ్ళ బీరువాళ్ళది హ్యాపీ కొత్త చీర అనుకుంటుంది అది, దాని చీరని. చీరలు ఎన్ని ఉన్నాయో గుర్తే లేవు, కలర్లు కూడా గుర్తులేవు. ఇట్లుంటుంది మరి. ఓకే.